నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు రెసిపీ scrambled egg అండి. ఇది చాలా ఈజీ అండ్ టేస్టీ, చిన్నపిల్లలకైతే చాలా చాలా ఇష్టమండి. మనం కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. ఇది అమెరికాలో మా మనవరాలకైతే అసలు మరీ ఇష్టమండి. తను స్కూల్ నుంచి మా పాప పిలుచుకొచ్చేటప్పుడు అడుగుతుంది, అమ్మ ఈరోజు ఏం కూర చేసావు అని కారులోనే అడుగుతారు. ఆకుకూర పప్పు చేశానంటే వద్దమ్మా నాకు ఆకలిగా లేదు అంటుంది. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మమ్మ ఈ విధంగా scrambled egg చేయి అమ్మమ్మ అనేసి మళ్ళీ నెమ్మదిగా తింటుందండి. ఇది చేసేటప్పుడంతా నాకు వాళ్ళే గుర్తుకొస్తారు. చూడండి, ఇది చేయడం కూడా చాలా ఈజీ అండి. స్టవ్ వెలిగించి పెనం పెట్టిన తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత టూ ఎగ్స్ కొట్టి ఇలా వేయాలండి. దానిలో మనం అప్పుడే కలపకూడదు, కాసేపు వేడైన తర్వాత కలపాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. కారం అండి, తను ఇంకా కొంచెం కారం వేయి అమ్మమ్మ అని అంటుంది. తనకిష్టం అండి ఈ విధంగా చేస్తే. అమ్మమ్మ చాలా బాగా చేస్తుంది అని చెప్తుంటుంది. ఇలా కలిపి కాసేపు అయిన తర్వాత మళ్ళీ కలపాలండి. ఫస్ట్లే కలిపేస్తే అంత బాగుండదు, ఇట్లా కొంచెము గుల్లలు గుల్లలుగా వస్తే బాగుంటుంది. ఇంతే అండి. అసలు పిల్లలకు బాక్స్కి పెట్టడానికి కూడా ఇది బాగుంటుంది. దీనిలో ఉల్లిపాయలు వేస్తే అది వేరే టేస్టు, ఈ విధంగా చేస్తే ఈ టేస్టు చాలా బాగుంటుంది. కారం కావాలంటే వాళ్ళకి తగినంత వేసుకోవచ్చండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.